Hello buddies, welcome back to Yamini vlogs. ఇదైతే నా సెల్ఫ్ ఇంట్రడక్షన్ వీడియో. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు chuseyandi. నేనైతే ఒక నార్మల్ మిడిల్ క్లాస్ హోమ్ మేకర్ని. నాకు ఒక 4 ఇయర్స్ పాప అండ్ ఆమె మ్యారీడ్ ఉమెన్. మా హస్బెండ్ అయితే ప్రైవేట్ ఎంప్లాయ్. మా ఆయన్ని ఇప్పటి వరకు నేను వీడియోస్లో అయితే చూపించలేదు, ఎందుకంటే is a very private person. నేనైతే ఫిల్టర్ పెట్టుకొని చేస్తున్నాను, ఎందుకంటే నాకు కొంచెం ఇన్సెక్యూరిటీస్ ఎక్కువ అనమాట. తెల్లగా పడుతున్నాను కదా దెయ్యంలా, ఏమనుకోవద్దు. నేను మెయిన్ యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ మా సిస్టర్. తనే నా వెనుకుండి నన్ను సపోర్ట్ చేసింది, చెయ్యు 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 అనేసి. స్టార్ట్ చేసినంత వరకు ఒప్పుకోలేదు, నా చేత స్టార్ట్ చేయించింది యూట్యూబ్ ఛానల్ అయితే. ఇప్పటికీ కూడా రోజు కాల్ చేసి అడుగుతుంటుంది, ఏమైనా వీడియో పెట్టావా, ఏ వీడియో పెడతావు. ఇప్పటికీ నేను అప్లోడ్ చేసే ముందు తనకి సెండ్ చేశాకే, తను ఓకే అన్నాకే నేను అప్లోడ్ చేస్తాను. అండ్ మీరైతే నా ఛానల్లో ఎటువంటి టైప్ ఆఫ్ వీడియోస్ చూడొచ్చు అంటే cooking, travel and fashion budget ఫ్రెండ్లీలో మనకి ఏ ఏ డ్రెస్సెస్ కానీ ఏమైనా వస్తే అవన్నీ నేను ఆ టైప్ ఆఫ్ రిలేటెడ్ వీడియోస్ అయితే చేస్తాను. మీకు కనుక నా వీడియోస్ కనుక నా ప్రొఫైల్ ఓపెన్ చేసి చూడండి. నా వీడియోస్ కనుక నచ్చితే నన్ను మాత్రం ఫాలో అయిపోండి. అండ్ ఇప్పుడున్న నా 84 సబ్స్క్రైబర్స్కి అయితే చాలా thanks. నేను ఫెయిల్యూర్ అయినా సక్సెస్ అయినా నాకు ఓకే. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you all. Bye bye.